ఓసరవెల్లిలాగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దోచుకుంటూ అబద్ధాలతో ప్రజలను మభ్యపెడుతున్నారని ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు విమర్శించారు. ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో జనసేన పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దెందులూరులో వైఎస్ఆర్సీపీ ఏర్పాటు చేసిన సిద్ధం సభలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు జర్నలిస్టులపై చేసిన దాడిని ఆయన ఖండించారు. రాష్ట్రంలో ఇసుక, మద్యం, విద్య, వైద్య రంగాల్లో ప్రతి దాంట్లో అవినీతి ఆరోపణలు వచ్చినప్పటికీ నిమ్మకి నీరెత్తినట్లు అన్ని రంగాలను నిర్వీర్యం చేశారని విమర్శించారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను, అదేవిధంగా విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబును విమర్శించే అర్హత జగన్కు లేదని అన్నారు. దళితులపై దౌర్జన్యాలు చేస్తున్న ఐదు సంవత్సరాలుగా జైల్లో మగ్గుతున్న కోడికత్తి సీను వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి ఏం సమాధానం చెప్తారని విమర్శించారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలు వైసీపీ పార్టీని ఓడించేందుకు సిద్ధంగా ఉన్నారని, జనసేన తెలుగుదేశం పార్టీ అలయన్స్తో రాష్ట్రంలో జనసేన తెలుగుదేశం పార్టీ విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
యాభై ఏడు నెలలుగా ఈ రాష్ట్ర ప్రజలను వంచించి ఎన్నికల శంఖారావం అనేటువంటి ఒక సిద్ధం అనేటువంటి దేనికి ఓడిపోవటానికి సిద్ధం అనేటువంటి ఒక నినాదంతో ఇటు పవన్ కళ్యాణ్ గారిని, విజన్ ఉన్నటువంటి నాయకుడు అటు చంద్రబాబు నాయుడు గారిని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా పార్టీ నాయకులందరినీ కూడా విమర్శిస్తూ మరి పచ్చి అబద్ధాలతో ఒక అబద్ధాల కోరి నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల శంఖారావం గారు నిన్న మీటింగ్ పెట్టి పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ నిన్న కారు కోతలు కూసినటువంటి ఒక ముఖ్యమంత్రిని, ఇట్లాంటి ముఖ్యమంత్రిని ఎన్నుకున్నామని చెప్పి ఐదున్నర కోట్ల మంది తల వంచుకొని బాధపడేటువంటి తరుణంలో నాకెవరూ లేరు అని అంటే వాళ్ళు తోడేళ్ళైతే నువ్వు ఊసర విల్లయి ఈ రాష్ట్రాన్ని అడ్డగోలుగా మింగేసి రాష్ట్రంలో ఉన్నటువంటి సంపదను దోచుకొని ఈ రోజున కంటైనర్లో డబ్బులు తరలిస్తూ మరలా రేపొద్దున ప్రజలను మోసం చేసి నేను బటన్ నొక్కుతాను, నాకు ఒక్కసారి మీరు బటన్ నొక్కండి అని కారు కోతలు కూస్తూ ఏదైతే ప్రజాస్వామ్యబద్ధంగా వెళ్తున్నటువంటి పార్టీలు జనసేన పార్టీ కానివ్వండి, ఇటు తెలుగుదేశం కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఈ యొక్క ప్రజల యొక్క ఆశలకి ఆకాంక్షలకి ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తు కోసం ఎలియన్స్ గా వస్తే ఓ పక్కన వదిన గారు అంటాడు బీజేపీ అధ్యక్షురాలని, ఓ పక్కన నీ చెల్లిలే రోడ్డెక్కి నిన్ను నువ్వు చేసినటువంటి మోసాలు ఘోరాలు నేరాలు బయట పెడతా ఉంటే, ఓ పక్కన నీ తల్లే నిన్ను లెక్క చేయకుండా ఉంటే నువ్వు ఈ రాష్ట్ర ప్రజా ప్రజల రాష్ట్రంలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలని అన్నలని తమ్ముళ్ళని అవ్వలని నువ్వు ఇంటిలోని తల్లిని చెల్లిని బయట గెంటి వేసి నీ బాబాయిని మర్డర్ చేయించి నువ్వు కోడికత్తి డ్రామాలాడి ప్రజలను మోసం చేసి కోడికత్తి డ్రామాలు ఐదు సంవత్సరాల నుంచి మగ్గుతున్నటువంటి ఒక దళిత యువకుడు జైల్లో మగ్గుతా ఉంటే నీ నిన్ను గెలిపించడం కోసం నువ్వు ఆడినటువంటి డ్రామాలో పావుగా మారినటువంటి కోడికత్తి శ్రీను ఇవన్నీ రాష్ట్ర ప్రజానీకం చూడలేదా? ఇవాళ నువ్వు దేవుడు దేవుడి దయ ప్రజల ఆశీస్సులు అంటే సరిపోతుందా? రెండు వేల పంతొమ్మిదిలో ఆ మాటలన్నీ నమ్మి నీకు ఓట్లేస్తే నువ్వు ఏ మాట నిలబెట్టుకున్నావు? సిపిఎస్ రద్దు చేసావా?
మద్య నిషేధం రద్దు చేశావా? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకానికి ఏమైనా హౌసింగ్ లోన్లు ఇచ్చావా? ఇల్లులు కట్టించావా? ఏదైతే రాజ్యాంగం ద్వారా ఎన్నికైనటువంటి నువ్వు రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ న్యాయ వ్యవస్థను లెక్క చేయు, చీకటి జీవాలు తీసుకొస్తావు. ఈ రోజున ఎనభై తొమ్మిది మంది సలహాదారులు పెట్టుకొని దాదాపు ఆరు వందల ఎనభై కోట్ల రూపాయల వాళ్ళకి సలహాదారులకు జీతాలు ఇచ్చి, నీ పక్కన ఉన్నటువంటి గూండాగాళ్ళు నీకు సలహాదారులు, నీ పార్టీలో తిరిగేటువంటి చెంచాగాళ్ళు నీకు సలహాదారులు, అన్ని నేరాలు నువ్వు చేసి, మరి నిన్న సభలో చూసాం, మీరు తీసుకొచ్చినటువంటి జనం ఏంటి? క్వార్టర్ బిర్యానీ కొన్ని ప్రదేశాల్లో ఐదు వందల రూపాయలు ఇచ్చినప్పుడు కూడా నువ్వు ఎక్కినప్పుడు ఎక్కించిన బస్సులు మళ్ళీ ఖాళీగానే వెళ్ళి వెనక్కి. బయట జనం ఉన్నారు, గ్రౌండ్ లో జనం లేరు. చివరాఖరికి ఎంత నీచంగా తయారయ్యావంటే మీడియా పైన కూడా దాడి చేసేటువంటి సంస్కృతిని కార్యకర్తల్ని నీ నాయకులు తీసుకొచ్చావే. నీది కూడా ఒక మీడియా సంస్థే కదా, నీ యొక్క పెట్టుబడులు కూడా కొన్ని మీడియా సంస్థలు ఉన్నాయి కదా, ఆ ఛానల్ ఏంటో మాకు తెలియవా? నూట డెబ్బై ఐదు కాదు, నీకు ఆ పైన ఉన్నటువంటి పదిహేను ఇరవై సీట్లు వస్తే గొప్పతనం అనేటువంటిది ఈ రోజున రాష్ట్ర ప్రజానికం అంతా కూడా ఆలోచన చేస్తా ఉంది. నీకు క్లీన్ స్లిప్ గా గుండు కొట్టి నిన్ను చెంచులు కూడా జైలుకి పంపించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. నువ్వు యాభై నియోజకవర్గాలు తీసుకొచ్చి ఒక మీటింగ్ పెట్టావు, ఏ జనం వచ్చారు నీకు అక్కడ? అదే ఒక పవన్ కళ్యాణ్ గారు ఒక పిలిపిస్తే ఎక్కడా కూడా రూపాయి లేకుండా, మందు బిర్యానీ లేకుండా లక్షలాది మంది వచ్చేటువంటి ఒక నాయకుడిని, ప్రజానాయకుడిని పట్టుకొని నువ్వు పద్దాక అక్కడ బాక్సింగ్.